Hello, how are you all? Welcome to Sandhya's world. Today మా కిచెన్లో dum aloo. ఇప్పుడు ఇంత బిగ్ సైజు ఒక ఆనియన్ తీసుకొని నేను ఈ ఆనియన్ని మంచిగా లెంతీగా కట్ చేసేసుకొని బాగా సన్నగా కట్ చేసుకొని మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకోవాలి. ఈ ఆనియన్ని నేను మంచిగా రోస్ట్ చేసుకుంటాను. ఇప్పుడు దీన్ని ఆనియన్ నేను కట్ చేసుకుంటాను. ఆనియన్స్ ఇలా కట్ చేసేసుకొని నేను దీనిని ఇప్పుడు ఒక ఫ్రై చేసుకుంటాను అండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని ఇలా ఆనియన్స్ని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. బాగా రెడ్ కలర్గా మనము బిర్యానీస్ మీద వేసుకుంటాం చూసారా, అలా చేసుకోవచ్చు. అంటే డీప్ ఫ్రై పెట్టుకొని ఆనియన్స్ని ఫ్రై చేసుకుంటే అలా క్రంచీగా కూడా వస్తాయి. కొంచెం పేషెన్సీస్ తోటి ఎక్కువ ఆయిల్ లేకుండా కొంచెం రెడ్గా కూడా ఇలా పాన్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈ మెథడ్ చేస్తున్నాను. చూసారు కదా, నేను వీటిని మంచిగా షాలో ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. డీప్ ఫ్రై చేసుకోకుండా ఆనియన్ బాగా రెడ్ కలర్లో రావాలి. ఇవి ఎంత రెడ్ కలర్లో వస్తే కర్రీ అంత మంచి టేస్ట్ వస్తుంది. దీనికి మనకి కొన్ని మసాలాస్ కావాలండి. సో నేను సోంపు ఉంటుంది కదా, ఇది సోంపు వచ్చేసి 1 టేబుల్ స్పూన్ తీసుకొని నేను పౌడర్ చేసుకుంటున్నాను. సో ఈ సోంపు అండ్ ఇదిగోండి షాజీరా, కొన్ని ఇలాచి, ఇలాచి కూడా వేసుకోవాలి, యాలకులు అండ్ ఇవి క్లోవ్స్, సినమను, ఇవన్నీ కలిపేసి నేను పౌడర్ చేసుకుంటాను, డ్రై పౌడరు. అండ్ కొన్ని యాలకులు కూడా వేద్దాం. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయినాయి. నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇంకా కావాలంటే కూడా ఫ్రై చేసుకోవచ్చు, ఇంకా మనకు అవసరం లేదు. అంటే క్రిస్పీగా ఇక్కడ రెడ్ కలర్లో సాఫ్ట్గా అయినాయి చాలు. ఎలాగ వీటిని గ్రైండ్ చేస్తాం కాబట్టి ఇంకా క్రిస్పీగా అవ్వాల్సిన అవసరం లేదు. అలాగే నేను ఇక్కడ పొటాటో కూడా ఒక విజిల్ కుక్ చేసేసుకున్నాను. నేను ఇందాక చూపించాను కదా సోంపు మసాలాస్, అవి కూడా పౌడర్ చేసి పెట్టేసుకున్నాను. లిడ్ పెట్టేసుకుందాం, ఎందుకంటే స్మెల్ పోతుంది. ఈ కర్రీకి నేను చిల్లీ పౌడర్ వాడకుండా నేను డ్రై చిల్లీస్ వేసుకుంటున్నానండి. ఈ డ్రై చిల్లీస్ని కొన్ని మనకి ఎంత స్పైస్ కావాలో అంత నేను ఒక 10 మినిట్స్ వాటర్లో సోక్ చేసి పెట్టుకుంటాను. నేనైతే ఎన్ని తీసుకున్నాను, 6-7 తీసుకున్నాను. అకార్డింగ్ టు our taste అనమాట. మనకి ఎంత స్పైసీ కావాలంటే అంత స్పైసీ వేసుకోవచ్చు. ఇవి అంత రెడ్ కలర్లో లేవు, అంత స్పైస్ కూడా లేవు. బట్ నేనైతే ఇంతవరకు వేస్తున్నాను. కావాలంటే మనం మళ్ళీ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటిని అయితే కొంతసేపు సోక్ చేసి పెట్టుకుంటాను. ఈ కర్రీకి మనకి కొంచెము గ్రేవీ కావాలి కాబట్టి అండ్ కొంచెము ఈ కర్రీ లైట్గా ట్యాంజీ ఫ్లేవర్ కూడా వస్తుంది. సో దానికోసమని మనం ఒక మంచి రెడ్గా ఉన్నటువంటి టొమాటోస్ తీసుకొని ఒక 2 టొమాటోస్, జింజర్, గార్లిక్ మనకు కావాల్సినవి. సో ఈ టొమాటోస్ని నేను మంచిగా గ్రైండ్ చేసుకొని పేస్ట్ లాగా చేసుకుంటాను. ఇక్కడ కావాలంటే టొమాటోస్ ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. సో మనం ఈ కర్రీలో మనం కర్డ్, యోగర్ట్ కూడా యూజ్ చేస్తాను కాబట్టి ఎక్కువ అవసరం లేదు. సో మళ్ళీ కర్రీ పుల్లగా వచ్చేస్తుంది, సో అవసరం లేదు. ఒక స్మాల్ 2 టొమాటోస్ తీసుకున్నాను నేను తీసుకున్న పొటాటోస్కి. ఈరోజు నేనైతే పొటాటోస్ ఆల్మోస్ట్ హాఫ్ కేజీ పైన ఉన్నాయి. సో నాకు ఈ 2 టొమాటోస్ సరిపోతాయి. పొటాటో అంతా ఇలా పీల్ చేసేసుకున్నానండి. ఒక విజిల్ రాయనిచ్చి కుక్కర్లో మంచిగా పీల్ చేసేసుకున్నాను. దీనిని ఇప్పుడు ఈ పొటాటో మొత్తము నేను షాలో ఫ్రై చేసుకుంటాను. ఇలా ఒక ప్యాన్ పెట్టేసుకొని మనకి ఇష్టమైన ఆయిల్ వేసుకోవచ్చు. నేను ఈరోజు ఈ షాలో ఫ్రై చేయడానికి కొంచెం పీనట్ ఆయిల్ వాడుకుంటున్నాను. వేసుకున్నాను. షాలో ఫ్రై మనకి కావాల్సిన ఆయిల్ వేసుకోవచ్చు, లేదు డీప్ ఫ్రై చేసుకోవాలనుకుంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు అండి. నేను పొటాటోస్ అన్నీ వేసేసుకుంటున్నాను. వీటికి మంచిగా హోల్ పెట్టేసుకొని టూత్ పిక్ తోటి చేసుకోవచ్చు. మనకి ఇప్పుడు వేసేసి తర్వాత నేను చూపిస్తాను. హోల్ పెట్టేసుకుంటే మసాలా అంతా కూడా మంచిగా ఫ్రై అవుతుంది కదా, అందుకోసం అనమాట. అదే అన్నమాట. సరే కదా, నేను పొటాటో అన్నీ ఇట్లా వేసేసుకున్నాను. మంచిగా ఒక వన్ సైడ్ రోస్ట్ అయిన తర్వాత అదర్ సైడ్ కూడా టర్న్ చేసుకుని రోస్ట్ చేసుకున్నాము. ఫస్ట్ ఇప్పుడు నేను కదిలిచ్చాను, ఎందుకంటే స్మాల్ పొటాటోస్ ఉన్నాయి కదా, అవి అయితే కంప్లీట్గా దమ్మాలకి యూజ్ చేస్తారు. ఇంకొక నేను డిఫరెంట్ పొటాటో వేసాను కదా, ఈ పొటాటో సరిపోవని నేను ఇంకొక ఎక్స్ట్రా వేసుకున్నాను. ఇవి కూడా మంచిగా హాఫ్ కట్ చేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాము. ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా నేను బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటాను. ఇందాక చూపించాను కదండి, టొమాటోస్ జింజర్ గార్లిక్ పేస్ట్ని ఇలా గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా గ్రైండ్ చేసి పెట్టేసుకుంటాను. సో మనకి అన్ని గ్రేవీస్ లాగా రావడం కోసము ఎవ్రీథింగ్ గ్రైండ్ చేసి పెట్టుకోవాలి.
ఇవి ఈ డ్రై చిల్లీస్ కూడా కొంచెం సోక్ అయిపోయాయి. ఇవి నేను యాక్చువల్గా ఫర్గెట్ మర్చిపోయాను. ఒక ముందే మనం ఒక 20-30 మినిట్స్ సోక్ చేసి పెట్టుకుంటే బాగా సాఫ్ట్గా అవుతాయి. But it's okay. నేను ఇప్పుడు వీటిని కూడా ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ ఈ చిల్లీస్ అన్నీ నేను రెడ్ చిల్లీస్ కూడా గ్రైండ్ చేసేసుకుంటున్నాను సాఫ్ట్గా. అవసరమైతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా నేను తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటున్నాను. సో మనకి ఏంటంటే ఎక్కువ ఆయిల్ వేసుకుంటే అట్లా ఒకేసారి డీప్ ఫ్రై చేసుకోవచ్చు. బట్ మనం ఇక్కడ ఏంటంటే షాలో ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఇలా జాగ్రత్తగా తిప్పుకుంటూ కొంచెం నేనైతే ఐరన్ కడాయి పెట్టుకున్నాను, అంటుకోకుండా వస్తుంది. జాగ్రత్తగా చేసుకోవాలి. ఇది ఒక టైం పడుతుంది కర్రీ కొంచెము, ఎంత టైం పడుతుందో అంత టేస్టీ ఉంటుంది. మా ఇంట్లో మా కిడ్స్కి కర్రీ చాలా ఇష్టము, అందుకే నేను ఎక్కువ ఫ్రీక్వెంట్గా చేస్తూ ఉంటాను వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు. సో ఇదనమాట. సో దీన్ని మంచిగా అన్ని సైడ్లు రెడ్గా ఫ్రై చేసుకొని తీసేసి పక్కన పెట్టేసుకొని ఈ ప్యాన్లోనే కర్రీ కూడా స్టార్ట్ చేస్తాను. ఈ కర్రీకి మనకి కొంచెం గ్రేవీ సెట్ చేసుకుంటున్నాను ముందే. చూడండి, మనం ఒక మంచిగా ఉన్న థిక్ curd తీసుకున్నాను. చూసారా, నేను దీంతో తీసుకున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్స్ అనుకోండి. చూసారు కదా, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ పులుపు వచ్చేస్తుందండి. ఇది మంచిగా ఉండాలి, స్వీట్గా ఉండాలి. అండ్ దీంట్లో ఇప్పుడు మంచిగా మనం బీట్ చేసేసుకొని చూసారు కదా, ఇలా బీట్ చేసేసుకొని ఇప్పుడు నేను చిల్లీస్ ఉన్నాయి కదా, అవి గ్రైండ్ చేసుకున్నాను, రెడ్ చిల్లీస్. చూసారు కదా, చూసారా కలర్ చూసారా ఎంత బాగా వస్తుందో ఈ కలర్ అన్నమాట. సో ఇది కూడా వేసేసి మిక్స్ చేసుకుంటున్నాను. స్పైస్కి మంచిగా ఇందులోనే ఇప్పుడు మనకి అన్ని మసాలాలు మిక్స్ చేసేస్తున్నానండి. చూసారా, ఒక్క టేబుల్ స్పూను ధనియా పౌడర్, కొరియాండర్ పౌడర్ తెలుసు కదా ఇది. సో ఎక్కువ అవసరం లేదండి ఫ్లేవర్స్. దీన్ని కూడా కొంచెం మిక్స్ చేసేసుకున్నాము. అండ్ ఇంతవరకు నేను పొటాటోలో ఫ్రై అవుతున్న పొటాటోస్లో కూడా సాల్ట్ వేయలేదు, దేంట్లో వేయలేదు. ఇప్పుడు ఈ కర్రీ కావడం కోసమని ఇందులో నేను ఒక హాఫ్ 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తాను. కర్రీకి సరిపడేంత సాల్ట్ ఇక్కడే వేసేసుకుంటున్నాం మనము, సాల్ట్. అండ్ ఇక్కడ ఫ్రై అవుతున్న పొటాటోస్లో కూడా నేను లాస్ట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటాను. ఇది కూడా మనకి ఎంత సరిపోతుందో అంత వేసుకోవాలి.
సో ఈ curd and red chilli paste కూడా మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, రెడ్ ఆనియన్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని పేస్ట్ చేసి పెట్టుకున్నాను. And tomato and ginger garlic పేస్ట్ని కూడా అలా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. సో మనకి ఇందులో గ్రైండ్ చేశాను కదా, ఇందులో కొన్ని వాటర్ వేసి పక్కన పెట్టుకుందాము, మనకి కర్రీకి వాటర్ కావాలంటే. సో అన్నీ రెడీ అయిపోయినాయండి. అండ్ సోంపు మసాలా ఉంది కదా, అది కూడా పౌడర్ చేసి పెట్టుకున్నాను, లిడ్ పెట్టేసుకున్నాను ఫ్లేవర్ పోకుండా ఉండడం కోసం. ఇప్పుడు ఇక కర్రీ స్టార్ట్ చేసేస్తాను. పొటాటోస్ అన్నీ ఫ్రై అయిపోయినాయి కాబట్టి సేమ్ ప్యానే యూజ్ చేస్తాను. చూసారా ఎంత బాగా వచ్చేసాయో. ఇట్లా టర్న్ చేసేసుకున్నాను. ఎక్కువ ఫ్రై అయిపోతే మళ్ళీ హార్డ్గా అయిపోతాయి. మనకి ఇక్కడితో సరిపోతుంది. ఒకసారి చూసుకొని ఫ్రై కాని సైడ్ కూడా అలా ఒక్కసారి అలా తిప్పేసుకుని ఇంకా తీసేస్తున్నాను వీటిని. కున్నవన్నీ నేను ఇలా ఒక సైడ్ ఒక ప్యాన్లోకి షిఫ్ట్ చేసేసుకున్నాను. దీంట్లో నేను ఇందాక చెప్పాను కదా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక పించి చిల్లీ పౌడర్ కూడా స్ప్రింకిల్ చేసేసాను. అంటే మరీ బ్లాండ్గా ఉండకుండా ఉండడం కోసము కొంచెం అనమాట సాల్ట్, చిల్లీ పౌడర్ వేసాను. సో మనకి పొటాటో కూడా కొంచెము సాల్టీగా స్పైసీగా ఉండడం కోసం అనమాట. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేస్తాను. సేమ్ చూసారా, same oil same pan use చేసేస్తున్నాను. గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ టొమాటో అండ్ జింజర్ గార్లిక్, ఎందుకంటే ఇది రా కాబట్టి ఇది ఫస్ట్ ఈ ఆయిల్ వేసేద్దాము. ఇది మంచిగా కుక్ అయ్యేలాగా ఫ్రై చేసుకుంటాను. నేను సేమ్ ప్యానే, పొటాటో ఫ్రై చేసిన సేమ్ ప్యానే యూజ్ చేశాను. ఆయిల్ కూడా వేయలేదు. మనకు పొటాటో ఫ్రై చేసిన తర్వాత తీసేసిన తర్వాత ప్యాన్లో ఉన్న సేమ్ ఆయిలే, ఎందుకంటే ఇది ఐరన్ ప్యాన్ కాబట్టి ఆ ప్యాన్కి ఎలాగో ఆయిల్ అలా స్టిక్ ఉంటుంది కాబట్టి స్టిక్ అయి ఉంటుంది. సో మనం మీకు అవసరమైతే ఇంకా ఆయిల్ కావాలి అనుకుంటే ఆయిల్ వేసుకోవచ్చు. సో నాకైతే ఈ ఆయిల్ సరిపోతుంది అనిపిస్తుంది, ఎందుకంటే ఆల్రెడీ పొటాటో ఫ్రై చేశాను, రెడ్ ఆనియన్స్ కూడా ఫ్రై చేశాను కదా ఆయిల్లో. అవంతా ఫైనల్గా మన కర్రీలో వేసేసరికి ఆయిల్ అంతా ఎక్కువ వచ్చేస్తుంది. సో చూసుకుంటూ ఆయిల్ వేసుకోండి. కావాలంటే ఇక్కడ మీకు కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికైతే ఆయిల్ వేయట్లేదు. చూసారు కదా, మంచిగా టొమాటో పేస్ట్ ఫ్రై అయిపోయింది, జింజర్ గార్లిక్ పేస్ట్. ఎందుకంటే ఇది ఫ్రై అవ్వాలి ఫస్ట్, ఇది కంప్లీట్గా పచ్చి కాబట్టి రా మసాలా. సో ఇప్పుడు నేను దీంట్లో కొంచెం అంతా ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా ఆనియన్స్, ఇవి ఫ్రైడ్ ఆనియను, ఈ పేస్ట్ కూడా వేసేసుకుందాము. టొమాటో పేస్ట్ కూడా వేసాను. రెండు మిక్స్ అయ్యేలాగా మంచిగా ఫ్రై చేసుకుని అండి. ఇప్పుడు ఇందులోనే నేను కొంచెము కసూరి మేతి కదా, తెలుసు కదండి, ఇది మెంతి, డ్రై మేతి మెత్తగా పౌడర్ చేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. సో ఒక్కసారి ఫ్రై చేసేసుకొని ఇప్పుడు నేను ఈ కర్డ్ రెడ్ చిల్లీ పేస్ట్ ఉంది కదా, అది వేసుకుందాము. ఇది కూడా స్లోగా మిక్స్ చేసేసుకొని, చూసారా ఇందాక నేను చెప్పాను ఆయిల్ అవసరం లేదు, మనం వేసిన ఆయిల్ చాలా ఉంటుందని వచ్చేసింది. సో మొత్తం మిక్స్ చేసేసుకుంటూ వేసేసిన తర్వాత సోంపు ఇవంతా పౌడర్ చేసుకున్నాను కదా, గుర్తుందా ఫస్ట్లో ఈ పౌడర్ అది సోంపు and elaichi, cinnamon and cloves. So ఈ గరం మసాలా అనమాట. ఇదైతే సోంపు అయితే కంపల్సరీ వేసుకుంటే ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇంకోటి చెప్పనా, దీంట్లో లైట్గా ఇంగువ వేసుకుందాము, ఇంగు చాలా లైట్గా. సో ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది, కొంచెం ఎక్కువ అవసరం లేదు, చూసి అంతే, ఒక పించ్. ఇవన్నిటిని ఒక్కసారి మంచిగా ఫ్రై చేసుకొని మనకి సరిపడినంత వాటర్ వేసుకుందాము. ఇది కొంచెము ఆయిల్ రిలీజ్ చేసిన తర్వాత వాటర్ వేసుకుందాము. నేను గ్రైండ్ చేసుకున్న జార్లోనే వాటర్ తెచ్చుకొని వేసుకున్నాను. ఇక్కడ మనకు కావాలంటే కొంచెము చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, చూసుకొని యాడ్ చేసుకోవచ్చు అనమాట. సాల్ట్ అన్నీ చెక్ చేసుకుందాము. మంచిగా మిక్స్ చేసుకొని ఒకసారి అలా బాయిల్ అయిన తర్వాత పొటాటో యాడ్ చేస్తాను. కర్రీకి ఇంకా టేస్ట్ రావాలి అంటే, క్రీమీ టెక్స్చర్ రావాలంటే కొన్ని క్యాష్యూస్ తీసుకొని మనం గ్రైండ్ చేసుకొని ఆ వాటర్ కూడా వేసుకోవచ్చు. నేను యాక్చువల్గా మర్చిపోయాను ఇందాక చెప్పడము. సో సోక్ చేసుకొని చేసుకుంటే ఇంకా మంచిది. సో దీన్ని నేనైతే ఇప్పుడు కొన్ని వాటర్ వేసేసి గ్రైండ్ చేసుకుని చూసారు కదా, ఇందులో ఒక 10 క్యాష్యూస్ ఉంటాయి. మీకు అవసరం లేదంటే దీన్ని కూడా స్కిప్ చేసేయచ్చు, అవసరమైతే వేసుకోండి, వేసుకుంటే బాగుంటుంది. సరే, కర్రీ కుక్ అవుతుంది. ఇది నేను కొంత చెప్పాను కదా, క్యాష్యూస్ ఇట్లా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇది కూడా ఇందులో వేసేద్దాము.
నేను ఒక్కటైతే అబ్జర్వ్ చేశానండి, మనం ఐరన్ కడాయిలో curries చేస్తే కలరు కొంచెం డార్క్ కలర్ వస్తుంది. ఎందుకనో మరి ఐరన్ ఏమన్నా అట్లా అనిపిస్తుందో ఏమో. రెగ్యులర్ ప్యాన్స్లో చేస్తే కర్రీ డిఫరెంట్ ఉంటుంది, బట్ ఎందుకో లుక్ అయితే నాకు చేంజ్ అయినట్టు అనిపిస్తుంది కర్రీ కలర్స్. నేను ఇప్పటికి ఇది కొన్ని curries చేసి చూశాను. మంచిగా కుక్ అయిపోవాలి. కొంచెం మనకి ఆయిల్ అంతా పైకి వచ్చేసిన తర్వాత కర్రీ మనకి అయిపోతుంది అనమాట. కర్రీ రెడీ అయిపోయి వచ్చింది. చూసారు కదా, మొత్తం కర్రీ అంతా ఆయిల్ పైకి వచ్చేసింది. ఇప్పుడు నేను ఫ్రై చేసుకున్నటువంటి ఈ పొటాటోస్ ఉన్నాయి కదా, ఇవన్నీ దాంట్లో వేసేస్తాను. పొటాటోస్ కూడా యాడ్ చేసేసాను. ఎక్కువ ఏం కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి, పొటాటో క్రిస్పీనెస్ పోతుంది. సో జస్ట్ ఆ మసాలా అంతా ఆ పొటాటోస్లో కొంచెం వెళ్ళిపోయేలాగా చూసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. లైట్గా మన దగ్గర సిలాంట్రో కానీ అదే కొత్తిమీర ఉంటే కొంచెం సర్వ్ చేసుకుందాము. సో కొత్తిమీర కూడా చల్లేసుకున్నాను. ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయింది. ఇక నేను దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి మార్చేస్తాను. Dum aloo curry రెడీ అయిపోయిందండి. నేను లైట్గా దాని మీద కొంచెం క్రీమ్ కూడా వేసాను. క్రీమ్ వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ క్రీమ్ లేకపోయినా పర్వాలేదు. సో ఈ కర్రీ నేను నా దగ్గర ఉందని లైట్గా వేసాను, అవసరం లేదండి దీనికి క్రీము. ఇదండి కర్రీ. నచ్చిందా మీకు? బాగుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. See you next video. నేనే dum aloo ఈరోజు ఇంట్లో తయారు.